Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 24వ వచనం. అతడు చెప్పిన సంగతులు కొందరు నమ్మిరి, కొందరు నమ్మలేకపోయిరి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఆత్మీయ స్నేహితులారా, మిత్రులారా, ప్రభు పొలములో పనిచేస్తున్నటువంటి పనివారులారా, క్రీస్తు శరీరము అనేటువంటి సంఘములో అవయవాలుగా మార్చబడిన వారులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చేతపట్టుకుని అంటే హృదయములో కలిగి వివరించడానికి సిద్ధపడడానికి ప్రభు సాయం చేశాడు అని నా మాటల యొక్క ఉద్దేశం. ఈ ఉదయకాలం మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుడు నేను స్తుతిస్తున్నాను. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కృతజ్ఞత కలిగి మనం ఉండడం వల్ల మనం స్తుతి చెల్లించినట్లే. అలాగని స్తోత్రం అనొద్దని కాదు, హల్లెలూయా అనొద్దని కాదు. హల్లెలూయా అన్నారా దేవునికి స్తోత్రం, హల్లెలూయా అనకపోయినా దేవునికి స్తోత్రం, స్తోత్రం అన్నా, ప్రైజ్ లార్డ్ అన్నా, గ్లోరీ అన్నా, మీకు తోచింది మీరు అనండి. దేవుని పలాని పదాలతోనే పలాని పాటలతోనే స్తుతించాలని ఏం లేదు. కొంతమంది అదే ప్లాన్ అంటుంటారు, పలాని పాట వస్తేనే, పలాని పాట పాడితేనే పరిశుద్ధాత్ముడు దిగుతాడండి. నీ పాటలకు అతీతంగా ఆయన ఎప్పుడైనా దిగ్గలడు, ఎప్పుడైనా దిగి వస్తాడు. ఆయన పరిశుద్ధాత్ముడు మన మధ్యలో ఉన్నాడు, ఆయన దిగి రావడం అంటూ లేదు. ఏమండి, దిగి రాకముందు లేకపోతే అంతకుముందు పరిశుద్ధాత్మను గురించిన ఆలోచన. ఉదాహరణకి అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో వాళ్ళు నీటి బాప్తిజం సువార్త విన్నారు, విశ్వసించారు, నీటి బాప్తిజం పొందారు, బాగానే ఉంది. పరిశుద్ధాత్మ ఎవని మీద దిగి ఉండలేదు. 2వ అధ్యాయంలో ఆయన దిగి వచ్చాడు కొంతమంది మీదకి. కానీ ఫిలిప్పు గారి పరిచర్యలో భాగంగా సమరయ వారి మీద ఆయన దిగి వచ్చాడు. అనగా ఏదో పాట పాడితేనే, 3 పాటల తర్వాత 4 పాటల తర్వాత డ్రమ్ము వేగంగా కొడితేనే పరిశుద్ధాత్ముడు వస్తాడు అనుకోవడం మన పొరపాటు.
కారణం ఏంటంటే కొర్నేలి ఇంట్లో ఇవన్నీ చేయడం వల్ల కాదు పరిశుద్ధాత్ముడు వచ్చింది. కొర్నేలి ఇంట్లో ఏం జరుగుతుంది? పేతురు ఇంకనూ మాట్లాడుతుండగా పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. ఇంకనూ పాట పాడుతుండగా, సాగదీసి పాడుతుండగా, డ్రమ్స్ అన్నీ వేగంగా కొడుతూ ఉండగా పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడని కాదు. మన పరిశుద్ధాత్ముడు ఎలా దిగి వస్తాడని మనం అనుకుంటున్నాం, మన ఓన్ వేస్లో వస్తాడు కాదు, ఆయన తన సొంత విధానంలో దిగి వస్తాడు. తండ్రి అయిన దేవుడు ఎంత సార్వభౌమాధికారము కలిగిన వాడో, కుమారుడైన దేవుడు సార్వభౌమాధికారము కలిగిన వాడో, పరిశుద్ధాత్ముడు కూడా అంతే సార్వభౌమాధికారంగా. అనగా ముగ్గురికి సార్వభౌమాధికారం ఉంది త్రిత్వంలో. వాళ్ళు సేమ్. సార్వభౌమాధికారము దృష్ట్యా, సావరెనిటీ దృష్ట్యా వాళ్ళు సేమ్. వాళ్ళు విడివిడిగా ఉన్నప్పటికీ వాళ్ళు సేమ్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ప్రభు కృపను బట్టి నిన్న ఉజ్జీవ కూడిక, లేదు అంటే డిసైపుల్షిప్ మీటింగ్ చక్కగా జరిగింది. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. నేను సుమారు 6-7 సార్లు ప్రకటించిన తర్వాత ప్రకటన ఫలితంగా చేసిన ఫోన్ కాల్సో లేకపోతే పంపబడిన మెసేజో, వాట్సాప్ మెసేజ్లో, SMS మెసేజ్ల ఫలితంగా కొంతమంది కూడుకున్నారు, కొంతమంది వచ్చారు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరు. ఇంకా అనేక మంది రావాలి, గుంపులు గుంపులుగా ప్రజలు రావాలి. ఎందుకు అంటే గుంపులు గుంపులుగా రావాలి అని ఆశిస్తున్నప్పుడు దాని ఉద్దేశం ఏదో దశం భాగాలు ఇస్తారని కాదు. గుంపులు గుంపులుగా రావడానికి దశం భాగం సంబంధం లేదు. మీ మీటింగ్లకు జనాలు వస్తారంటే దశం భాగాలు ఇస్తారని కాదు. దశం భాగం అక్కడ అడగడం లేదు. దశం భాగం అడగాల్సిన సందర్భం కాదు. దశమ భాగం నేను మిమ్మల్ని అడగకూడదు. దశమ భాగం ఇవ్వమని ఎవరు అడగకూడదు. వాళ్ళు ప్రేరేపించబడి ఎవరంతట వాళ్ళు ఇవ్వాలే కానీ, పేతురు గారు ఒక్కొక్క ఇంటికి వెళ్ళి గృహదర్శనాలు చేసి, అమ్మా మీరు మీ చర స్థిరాస్తులు నమ్మేసి మీరు ఎందుకు ఇవ్వలేదు, ఇవ్వచ్చు కదా. అననీయ సపీరాల ఇంటికి పేతురు వెళ్ళలేదు, కానీ పేతురు దగ్గరికి అననీయ సప్పీరా వచ్చారు. కాబట్టి దశమ భాగం అంటున్నప్పుడు మీ స్థానిక సంఘానికి వెళ్తుంది. ఏదైనా ఇంకా దశమ భాగానికన్నా ఎక్కువైనా లేక దశమ భాగం అంత కాకపోయినా కొంత అయినా కానుకలు మీరు అక్కడక్కడ పరిచర్య జరుగుతుండడాన్ని బట్టి, ఆ జరుగుతున్న పరిచర్యలో అవసరతను బట్టి మీరు ఇస్తున్నారు. అంతవరకు ఇవ్వాలి, అంతవరకే. ఒకవేళ మీ దగ్గర లేదు, మీరేం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇవ్వడం కోసమే మీరు రావాల్సిన అవసరం లేదు. మీరు దేనికోసం వస్తున్నారంటే మీరు తీసుకోవడం కోసం. మా దగ్గర వెండి బంగారములు లేవు. పేతురు చెప్పినట్టు నేను చెప్పగలను. కాకపోతే ఎవరో మా మేనల్లు ఇచ్చినటువంటి ఆ రోలెక్స్ వాచ్ ఉంది అంతవరకే, కానీ వెండి బంగారములు మా దగ్గర లేవు, ఉండే అవకాశం లేదు, వాటి మీద మా మనసు లేదు, అవి ఇంపార్టెంట్ అని మేము భావించడం లేదు. వాటికన్నా ఇంపార్టెంట్ అయినది ఒకటి ఉంది, యేసు నామములోని శక్తి, యేసు వాక్యం ఇంపార్టెంట్ అని భావిస్తున్నాం. కాబట్టి దానికోసం, దాన్ని రిసీవ్ చేసుకోవడం కోసం, ఒక వర్డ్ కోసం రండి, ఒక మాట కోసం, దేవుని సన్నిధిలో వచ్చి ఒక మాట పొందుకోవడం కోసం రండి.
అలా వచ్చారు. మిమ్మల్ని అందరినీ బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మార్చి నెలలో బహుశా 16వ తేదీ ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. దాని గురించి డేట్స్ అవి తెలియజేస్తాం. అప్పుడు కూడా మీరు రండి, ఇంకా అనేక మందిని తీసుకొని రండి. దేవుడు మనందరితో మాట్లాడతాడు. దేవుడు నాతో చాలాసార్లు మాట్లాడాడు. దేవుడు నాతో మాట్లాడాడు అని నేను ఇలా చెప్తున్నప్పుడు ఎలా మాట్లాడాడు? కళల ద్వారా, దర్శనం ద్వారా, లేదా ఆయనే స్వయంగా దిగి వచ్చి మాట్లాడా? ఏ భాషలో మాట్లాడాడు? ఇంగ్లీష్లో మాట్లాడా? తెలుగులో మాట్లాడా? మలయాళంలో మాట్లాడా అని ఇటువంటి ప్రశ్నలు అడిగితే, హేతువాదులు అడగాల్సిన ప్రశ్నలు, నాస్తికులు అడగాల్సిన ప్రశ్నలు విశ్వసించిన వారు అడిగితే నేను దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మన నిరీక్షణ గురించి ఏమన్నా హేతు అడిగేవాళ్ళు అడిగితే వాళ్ళకి సాత్వికంతో సమాధానం చెప్పాలి. ఏమంటే ఇదండి ఇది, అయినా వాళ్ళకి అర్థం కాలేదు, లేకపోతే విమర్శించడానికి సిద్ధంగా ఉన్నారు, తిట్టడానికి సిద్ధంగా ఉన్నారు, మనం ఏం చేయలేము. మనం ఆలోచిస్తున్నటువంటి విషయాలు కూడిక చక్కగా జరిగింది, అందును బట్టి నేను ప్రభు నామాన్ని I'm satisfied. ప్రభు నన్ను తృప్తిపరిచాడు, ప్రభు నన్ను బలపరిచాడు, ప్రభు నన్ను సందర్శించాడు. అక్కడ ఉన్న కొంతమందిని దేవుడు దర్శించాడు. వేల మంది రాకపోవచ్చు, వచ్చిన కొద్ది మందిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. నిన్నటి వాక్య ధ్యానములో టౌన్ హాల్లో జరిగినట్టు మీటింగ్లోని వాక్య ధ్యానం అని కాదు, నిన్న మన ఎపిసోడ్లో లేకపోతే శాంతి టీవీలోని ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమంలో జరిగినట్టు వాక్య పరిచర్యలో కొన్ని నిమిషాల క్లుప్త వాక్య పరిచర్యలో ఒక 14-15 నిమిషాల వాక్య పరిచర్యలో లేఖనాల గురించి మనం మాట్లాడుకున్నాం, స్క్రిప్చర్స్ను గురించి మాట్లాడుకున్నాం. అంటే లేఖన శాస్త్రాన్ని గురించి మనం అధ్యయనం చేయలేదు. లేఖనాల గురించి 4 విషయాలు నేను మీకు తెలియజేశాను. లేఖనాల యొక్క సారాంశం ఏంటి, సందేశం ఏంటి? లేదా దానికి సారాంశం సందేశం ఉండదా? ప్రతి పుస్తకానికి సారాంశము సందేశం అనేది ఉంటుంది. ఏదో సారాంశం, ఏదో ఒక సందేశం ఉంటుంది ఖచ్చితంగా. మంచి కావచ్చు, చెడు కావచ్చు. కానీ లేఖనాల యొక్క సారాంశము సందేశం ఏంటి? క్రీస్తు. లేఖనాల సారాంశం క్రీస్తు, లేఖనాల సందేశం క్రీస్తు, లేఖనాల సత్యం క్రీస్తు. Christ is the essence and summary and the person of the scriptures. దేవుని స్తోత్రం. రెండోది, there is power in the word of God. దేవుని వాక్యంలో శక్తి ఉందండి. స్తోత్రం. కలుగునుగాక అన్నాడు. ఆ వాక్యం శక్తి ఉందంటారా లేదంటారా? శక్తిహీనమైన వాక్యం అయితే ఆ కలుగునుగాక కలుగునుగాక అని ఒక మంత్రాన్ని జపించినట్టు జపించాలి. కానీ ఒక్క మాట మంత్రం కన్నా శ్లోకం కన్నా శక్తివంతమైనటువంటి ఒక మాట, సృష్టించేటువంటి మాట, శుద్ధీకరించేటువంటి మాట, కలుగునుగాక అంతే. కొన్ని సంవత్సరాల తర్వాత కలిగిందని కాదు, కొన్ని వారాల తర్వాత కలిగిందని కాదు, అది కలిగిందంతే. దేవుని మనసులో ఉన్నది కలిగింది. దేవుని మాట శక్తి కలిగినది. లేఖనాల యొక్క శక్తి, లేఖనాల యొక్క శక్తి అంటే దేవుని శక్తి. సువార్తలో శక్తి దాగి ఉంది.
సువార్తలో దేవుని నీతి బయలుపరచబడుతున్నది. The righteousness of God is being revealed in the gospel. సువార్తలో ఏమవుతుందంటే, సువార్తలో ఏమి లేదని కాదు, సువార్త అంటే డొల్లా అని కాదు, సువార్త అంటే ఎంటీనెస్ అని కాదు. సువార్త అనేటువంటి మాటలు, యేసు అనేటువంటి వ్యక్తిని గురించిన మాటలు, ఆయన చేసిన వాటిని గురించిన మాటలు, there is power hidden. మన బాడీలో సెల్స్ చాలా ఉన్నాయి, కణాలు చాలా ఉన్నాయి. ఈ కణాల్లోని శక్తిని ఉత్పత్తి చేసే కేంద్రాలు ఉన్నాయి. దాన్ని మైటోకాండ్రియా అన్నారు. మైటోకాండ్రియాలో అవి ఎనర్జీని సృష్టిస్తాయి. ఇన్ని వేల, ఇన్ని లక్షల కోట్ల కణాల్లో శక్తిని ప్రొడ్యూస్ చేస్తాయి. మన ఎముకలలో మూలుగలో రక్తము తయారవుతున్నట్లుగా ఈ అణువుల్లోని మైటోకాండ్రియా ద్వారా శక్తి రిలీజ్ అవుతుంది. అక్కడక్కడ స్టేజ్ మీద సేవకులు I release power అన్నట్టుగా God releases power in us. మనలో మన మీదకి ఆయన శక్తిని విడుదల చేస్తాడు. అంతవరకే. కానీ ఏ మనిషి శక్తి లేని మానవుడు శక్తిని ఎలా విడుదల చేయగలడు? శక్తి కలిగిన దేవుడు యాకోబు బలిష్ఠుడు, యాకోబు యొక్క the mighty one of Jacob, he should release the power. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. లేఖనాల యొక్క శక్తిని గురించి, లేఖనాల యొక్క ప్రేరణ స్ఫూర్తి, the inspiration of the scriptures. ఎలాగా అది మనల్ని ఇన్స్పైర్ చేస్తుంది. లేఖనం మనల్ని ఇన్స్పైర్ చేస్తుంది, మనల్ని ప్రోత్సహిస్తుంది, మనకు ప్రేరేపణ ఇస్తుంది, మనల్ని మోటివేట్ చేస్తుంది, మనల్ని కదిలిస్తుంది, మనల్ని కుదిలిస్తుంది. గమనించాలి. స్తోత్రం. ఆ లేఖనముల యొక్క ప్రేరణ లేకపోతే స్ఫూర్తి 27లో రాయబడింది. అది మనల్ని రక్షిస్తుంది. లేఖనం మనల్ని రక్షిస్తుంది. మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు, దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన, కొన్ని మాటల వల్లనే కాదు, ప్రతి మాట వలన బ్రతుకుతాడు, జీవిస్తాడు. He lives by the word of God that comes from the mouth of the Lord, or that comes from God, the presence of God. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణ స్ఫూర్తి. తర్వాత నాలుగోదిగా పరిశుద్ధాత్మ యొక్క సమకాలీనత, the contemporariness of the word of God. భూమి ఆకాశములు గతించినా కానీ ఎన్నడూ నా మాటలు గతించవండి. అవి జరగాల్సిందే, నెరవేరాల్సిందే, తప్పక ఫుల్ఫిల్ కావాల్సిందే, నెరవేరాల్సిందే.
ఏదో ఆ రోజుల్లో ఏదో అనేసామండి, అబ్రహాంతో తొందరపడేదో అనేసాను, ఇస్సాకుతో అనేసాను, యాకోబుతో అనేసాను, వాటిని పెద్ద పట్టించుకోవద్దులేండి, దానికి లిటరల్గా మీనింగ్ తీసుకోవద్దు, ఓన్లీ స్పిరిచువల్ మీనింగ్ తీసుకోండి అని దేవుడు చెప్పడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లేఖనాలు అప్పుడు ఇప్పుడు. యేసు మారని వాడు, యేసు వాక్యమై ఉన్నాడు, యేసు దేవుని వాక్యమై ఉన్నాడు, యేసు ఆదిలో ఉన్న వాక్యమై ఉన్నాడు, దేవునితో ఉన్నటువంటి యేసు, దేవునితో ఉన్న వాక్యమైన యేసు, వాక్యము అనే నామము ఆయనకి పెట్టబడింది. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ వాక్యము శక్తిహీనం కాదు, ఆ వాక్యము ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది. అది వాడిపోనిది, అది రాలిపోనిది. It's eternal. ఈ భూలోకంలో వాక్యం మనకు పనికి వచ్చింది, తర్వాత పనికిరాదా? తర్వాత న్యాయ తీర్పులో వాక్యము బేస్ చేసుకొని, సువార్తను బేస్ చేసుకొని తీర్పు జరుగుతుంది. సువార్త ప్రకటించాం, మీరు అంగీకరించలేదు. మీ గ్రామంలో వినిపించాం, మీరు తిరస్కరించారు. మీ పట్టణంలో వినిపించాం, మీ ఇంట్లో, మీ కాలనీలో వినిపించాం, కానీ మీరు స్వీకరించలేదు. దానివల్ల మీరు నిత్య రాజ్యానికి కాదు, నరక రాజ్యానికి, నరకలోకానికి, పాతాళ లోకానికి వారసులు అవుతున్నారు. వెళ్ళిపోండి, నా యొద్ద నుంచి పోండి, get out from here, get lost from here అని దేవుడు చెప్పేటువంటి అవకాశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లేఖనాలు అవి ఎప్పుడో ఇప్పటి కాలంలో రాశారండి, అవి మనకెక్కడ వర్తిస్తాయి? కాదు, మన తర్వాత తరం వాళ్ళకి, నెక్స్ట్ మన తర్వాత ఒక 100 తరాల వాళ్ళకి కూడా ఇది లేఖనాలు వర్తిస్తాయి. లేఖనాలకి ఎక్స్పైరీ డేట్ దేవుడు పెట్టలేదు. దేవుని స్తోత్రం. మనుషులకి ఎక్స్పైరీ డేట్ పెట్టాడు, తనకు తాను ఎక్స్పైరీ డేట్ పెట్టుకోలేదు ఆయన. దేవునికి, దేవుని వాక్యానికి ఎక్స్పైరీ డేట్ లేదు అని మనం అర్థం చేసుకోవాలి. లేఖనాల యొక్క 4 సందేశము, సారాంశము, శక్తి, లేకపోతే స్ఫూర్తి, తర్వాత సమకాలీనత గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే, మీకు ఏదైనా ఇంకొద్దిగా వివరణ మీరు అందించాలని మీరు ఆశపడినట్లయితే, నా వివరణకి మీ వివరణ యాడ్ చేయాలని మీరు ఆశించినట్లయితే దయచేసి నన్ను సంప్రదించండి. నా 2 నంబర్లు వాట్సాప్ నంబర్లోనే డిస్ప్లే అవుతున్నాయి కనుక వాటిని మీరు కాంటాక్ట్ చేయండి, నన్ను కాంటాక్ట్ చేయండి, నేడే కాంటాక్ట్ చేయండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 24 వచనం, book of Acts 28 chapter verse 24.
కొందరు నమ్మిరి, కొందరు నమ్మలేకపోయిరి.
అనగా పౌలు గారు చెప్పిన సంగతులు ఆ రోజు నియమించబడిన దినము, అనేకులు వచ్చిన దినము, దేవుని రాజ్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. చూసారా, అతడు ఏం చెప్పాడు సంగతులు? తన వ్యక్తిగతమైన సంగతులు, తన కుటుంబాన్ని గురించిన సంగతులు, తన విద్యాభ్యాసాన్ని గురించిన సంగతులు, తన బంధుమిత్రాదుల గురించిన విషయాలు, తన ఊరును గురించి కాదు, ఇవేం కాదు. అతడు తార్సును గురించి మాట్లాడలేదు, యెరూషలేమును గురించి మాట్లాడలేదు, వీటి గురించి మాట్లాడలేదు, తాను రక్షించబడిన దమస్కును గురించి మాట్లాడలేదు. అతడు దేవుని రాజ్యాన్ని గురించి మాట్లాడాడు. ఆ స్థలం, ఈ స్థలము, ఆ ఊరు, ఈ ఊరు గురించి మాట్లాడదు. Speak about God's kingdom. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతడు చెప్పిన సంగతులు, అతడు రాజ్యమును గురించిన చెప్పిన సంగతులు కొందరు నమ్మిరి, కొందరు నమ్మలేదు. రోమా ప్రభుత్వం గురించి చెప్పింటే ఎస్ ఇది కరెక్టేనండి, యూదులకు మరలా రాజ్యం అనుగ్రహించబడబోతుంది అంటే yes we are waiting for that అని అనేవాళ్ళు. కొందరు అతడు చెప్పిన సంగతులు, పౌలు చెప్పిన సంగతులు నమ్మారు, కొందరు నమ్మకపోయారు. ఆ మాటలను బట్టి కొందరు నమ్మకస్తులుగా ఉండిపోయారు. ఆ మాటలను బట్టి వాటిని నమ్ముతూ అక్కడే నిలిచిపోయారు. కొంతమంది లేదండి నమస్కారం అండి అని వెళ్ళిపోయారు. 28వ అధ్యాయం 24వ వచనం నేను చదువుతున్నాను. సమ్వేర్ కన్వర్టెడ్, సమ్వేర్ కన్వర్టెడ్ అనగా కొంతమంది కన్వర్ట్ అయ్యారు, అనగా మతం మార్పిడి చేసుకున్నారు. పౌలు మతం మార్చాడని కాదు, వాళ్ళకేదో భోజనం పెట్టి బట్టలు ఇచ్చి మీరు మా మతంలో చేరండి, యూదా మతాన్ని వదిలిపెట్టండి, యూదా మతం మంచిది కాదని యూదా మతం మీద విషం జిమ్మాడని కాదు దాని అర్థం. సమ్వేర్ కన్వర్టెడ్, కన్విక్టెడ్, వాళ్ళు కన్వర్ట్ అయ్యారు లేకపోతే ఒప్పించబడ్డారు. But others refuse to believe. వద్దండి మాకొద్దు ఈ ట్రూత్స్ వద్దు, ఈ తలనొప్పులు వద్దు, ఎవడు కావాలండి ఈ ట్రూత్స్? మా బోధకులు చక్కగా బోధిస్తారు, మా ధర్మశాస్త్రోపదేశకులు చక్కగా బోధిస్తారు, మా రబ్బీలు బోధిస్తారు, మాకొద్దండి ఇది అని వాళ్ళు కొంతమంది తిరస్కరించారు. They argued back and forth. వాళ్ళు ఆర్గ్యూ చేశారు ముందుకు వెనక్కి. ఉదయం నుంచి సాయంత్రం దాకా పౌలు ఒక్కడే మాట్లాడి మిగతా వాళ్ళందరూ సైలెంట్గా విన్నారని కాదు. ఆర్గ్యుమెంట్స్ జరిగాయి, డిస్కషన్స్ జరిగాయి, వాడి వాడిగా వేడి వేడిగా చర్చలు జరిగాయి. మనం ఆలోచిస్తున్న విషయాలు. మన టైటిల్ నమ్మిన వారు, those who believe. చదువుదాం, వాడుక భాషలో కూడా చదువుకుందాం. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 24వ వచనం. మన మూలవాక్యం కనుక పవిత్ర బైబిల్ అని చెప్పబడిన బైబిల్లో నుంచి World Bible Translators Corporation WBTC India.com లేకపోతే బెంగళూరు వాళ్ళ పబ్లికేషన్ బైబిల్లోంచి మనం చదవబోతున్నాం.
అతడు చెప్పింది కొందరు నమ్మారు,
పౌలు చెప్పింది కొంతమంది నమ్మారు,
కొందరు నమ్మలేదు.
50% నమ్మారు, 50% నమ్మలేదని కాదు. ఎంతో కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మిన వాళ్ళతో నమ్మని వాళ్ళు సమానులుగా ఉన్నారని కాదు.
ఎంతమంది నమ్మారు, ఎంతమంది నమ్మలేదనే విషయం కాదు, కానీ నమ్మలేదు నమ్మారు అనేటువంటి ఆ ఎక్స్పీరియన్స్ను గురించి మనం ఆలోచించాలి. క్యాలిక్యులేషన్ కాదు మనకు కావాల్సింది, అక్కడ జరిగినటువంటి ఒక ఎక్స్పీరియన్స్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఇంతకుముందు ఎపిసోడ్స్లో ఒక ఇంచుమించు 6 ఎపిసోడ్ల క్రితం నమ్మని వారు, అన్బిలీవర్స్, తోమా లాంటి వాళ్ళు, ఇప్పుడు నమ్మిన వాళ్ళు, వాళ్ళ గురించి, నమ్మిన వాళ్ళకి ఏం జరిగింది, వాళ్ళకి ఏమన్నా అయిందా? నమ్మిన వారు నమ్మని వారు ఇద్దరు ఒకటే అని నేను అనలేదు, ఇద్దరు ఒకటి కారు. గాడిద గుర్రం రెండు ఒకటే ఎలా అవుతాయి? నాస్తికుడు ఆస్తికుడు ఒకటే ఎలా అవుతారు? ప్రతిదాన్ని ప్రశ్నించేవాడు, ప్రతిదాన్ని సంశయించేవాడు, సందేహించేవాడు, స్తోత్రం చెప్పి ఆరగించేవాడు, స్తోత్రం చెప్పి స్వీకరించేవాడు ఇద్దరు ఒకటే ఎలా అవుతారు? అయ్యే అవకాశం లేదు. స్తోత్రం. నమ్మిన వారి గురించి 4 విషయాలు మీకు త్వరగా మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి, 25వ వచనం, నమ్మిన వారు ఏం జరిగింది అక్కడ? వారిలో ఎవరిలో? రోమా పట్టణములోని యూదులలోని ముఖ్యులలో, అంతేకాకుండా పౌలు ఆహ్వానం మేరకు పౌలు బస చేసేటువంటి స్థలానికి వచ్చిన వారిలో భేద అభిప్రాయాలు కలిగాయి. ఏకాభిప్రాయం కలిగిందని కాదు, భేదాభిప్రాయాలు కలిగాయి. ఇంతకుముందు వాళ్ళు కలిసి వచ్చారు, ఇప్పుడు పోయేటప్పుడు విడివిడి అయిపోయారు. They were divided. సాతాను చీల్చి వేశాడని కాదు, సాతాను రెండు గుంపులుగా చేశాడని కాదు, వాళ్ళు ఒక పెద్ద గుంపుగా వచ్చారు, కానీ రెండు గుంపులుగా తిరిగి వెళ్ళారు. పౌలు మాటలు నమ్మిన గుంపు, పౌలు మాటలు నమ్మని గుంపు. నమ్మని గుంపు సంగతి, పౌలు మాటలు నమ్మిన గుంపు అంటే వాళ్ళందరూ పౌలు పాస్టర్ చర్చ్ సభ్యులని కాదు నా అర్థం. రోమాలో ఆయన సంఘం ఆరంభించాడని కాదు. రోమాలో ఆల్రెడీ విశ్వాసులు ఉన్నారు, శిష్యులు ఉన్నారు, ఏదో వర్క్ జరుగుతుంది అంతవరకే. కానీ ఇతర చోట్ల ఎస్టాబ్లిష్ అయినంత వర్క్ రోమాలో ఉన్నట్టుగా మనకు ఆధారం లేవు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మిన వారు ఒకటి, నెంబర్ 1, they stood. వాళ్ళు నిలిచారు, వాళ్ళు నిలబడ్డారు, వాళ్ళు పారిపోలేదు, వాళ్ళు నిష్క్రమించలేదు, వాళ్ళు హర్ట్ కాలేదు. నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ప్రభు చెప్పాడు. ప్రభు విషయమై ఏ ప్రభు శక్తిమంతుడనో, ఏ ప్రభు ఆత్మలోను అగ్నిలోను బాప్తీసం ఇస్తాడని చెప్పాడు, ఆ ప్రభు విషయమై అభ్యంతరపడినటువంటి బాప్తీసం ఇచ్చి యోహాను, బాప్తీసం ఇచ్చి యోహాను అభ్యంతరపడితే ఆయన శిష్యులు ఎంత అభ్యంతరపడాలి? బాప్తీసం ఇచ్చి యోహాను అభ్యంతరపడ్డాడు. కాబట్టి బాప్తీసం ఇచ్చి యోహాను ధన్యుడు కాదు, అలాగని ఆయన అన్యుడని నేను అన్ను. నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు. దేవుని విషయం, క్రీస్తు విషయం, ఆత్మ సంబంధమైన విషయాల విషయం ఏమాత్రం అభ్యంతర పడకుండా ఉండాలి, అఫెండ్ కాకుండా ఉండాలి.
స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. నమ్మిన వారు నిలిచారు. దేంట్లో నిలిచారు? సత్యములో నిలిచారు. మీరు నా వాక్యమందు నిలిచిన యెడల మీరు నా శిష్యులవుతారు, మీరు సత్యాన్ని గ్రహిస్తారు, మీరు స్వతంత్రులు అవుతారు. శిష్యత్వము తీసుకునే దగ్గర నుంచి, తీసుకున్న మూమెంట్ నుంచి, సభ్యత్వపు కార్డు లేకపోతే శిష్యత్వపు కార్డు పొందుకున్న దగ్గర నుంచి, శిష్యత్వపు కూడికి వెళ్ళిన దగ్గర నుంచి మీరు స్వతంత్రులు అయ్యారని కాదు. మీరు వాక్యమందు నిలిచి ఉన్నట్లయితే వాక్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆయన వాక్యమే సత్యము. ఆ సత్యము స్వతంత్రులుగా చేస్తుంది. ఆ సత్యము శిష్యులు అనేటువంటి నూతనమైనటువంటి అస్తిత్వాన్ని కల్పిస్తుంది. నమ్మిన వారికి ఏం జరిగింది? నమ్మని వారికి ఏదో జరిగింది, నమ్మిన వారికి ఏం జరిగింది అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. ఒకటి, వారు నిలిచారు, నిలిచిపోయారు, వాళ్ళు స్టాండ్ అయిపోయారు, ఎడబాయకుండా ఉన్నారు, వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. వాళ్ళు మళ్ళీ తిరిగి అక్షరార్థంగా వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ ఆత్మీయంగా వాళ్ళు నిలిచిపోయారు. రెండోది అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 27వ వచనం.
ఈ ప్రజలు
ఈ ప్రజలు అనగా అప్పట్లో యెషయా ఎదుట ఉన్నటువంటి ప్రజలు, యెషయా దర్శనము పొందుకున్న తర్వాత 6వ అధ్యాయంలో ఆయన ఎదుట ఉన్న ప్రజలు.
కన్నులారా చూచి విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందినట్లు వారి హృదయము క్రొవ్వి ఉన్నది.
చాలండి, దేవుని స్తోత్రం. ఏం చెప్తున్నాడు పౌలు? తన యొక్క లాస్ట్ మెసేజ్ ఇది, తన యొక్క చివరి సందేశం రోమాలోని అంతమంది ప్రజలతో. ఓ మంచి కాంగ్రిగేషన్, ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు, 50,000 మంది వచ్చారని కూడా కాదు. ఒక ఇల్లు, అద్దె ఇల్లు కాబట్టి 50 మందో 100 మందో లేకపోతే 200 మందో 300 మందో అంతే, వేల మంది వచ్చే అవకాశం లేదు. సరే, వాళ్ళ విషయంలో జరిగిన విషయం, వారికి స్వస్థత పొందకుండానట్లు అక్కడ రాయబడిన మాట, మనసారా గ్రహించి, విని వదిలిపెట్టాను కాదు, మనసారా గ్రహించి వారు చెవులతో మందంగా విని అని కింద రాయబడింది. మందంగా వింటున్నావా? మత్తులో వింటున్నావా? ఆసక్తిగా వింటున్నావా? వారు మందంగా విని, దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారి హృదయము కొవ్వి ఉన్నది. ఎందుకు? దానివల్ల ఏమైంది? స్వస్థత రాలేదు. ఇక్కడ రాయబడిన మాట ఒక మాట, మనసారా గ్రహించి నా వైపు తిరిగి, దేవుని వైపు తిరిగి. యెషయా ప్రకటించినటువంటి, యెషయా అనే ప్రవక్త, పెద్ద ప్రవక్త ప్రవచించినటువంటి దేవుని వైపు, యెహోవా దేవుని వైపు తిరిగి, తిరగలేదు వాళ్ళు, నా వల్ల స్వస్థత పొందుకున్నట్లు. ఈ ప్రజలు ఎన్ని వేల మందో ఎన్ని లక్షల మందో లెక్క చెప్పడం లేదు. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి, నా వైపు తిరిగి, turn to me, turn towards me.
నా వైపు తిరిగితే స్వస్థత. మీరు నా వైపు తిరిగితే నేను మీ వైపు తిరుగుతాను, మీరు నా దగ్గరికి వస్తే నేను మీ దగ్గరికి వస్తాను. అదేగా రాయబడింది. చదవండి ఒక మాట, యెషయా గ్రంథము 6వ అధ్యాయము. అక్కడ మనకు మిస్ అయిపోయినట్టు ఒక మాట ఉంది, దాన్ని చూపిద్దామని. నా వైపు తిరిగి అనడానికి మరొక పదం అక్కడ ఉపయోగించబడింది.
చూచి, చెవులతో విని, హృదయముతో గ్రహించి, మనసు మార్చుకొని
వారు కనులతో చూచి మనస్సు మార్చుకొని,
స్వస్థత పొందుకొని పోవునట్లు.
మనసు మార్చుకొని అంటే ఇంకా చెప్పాలంటే మారు మనసు పొంది, రిపెంట్ అయ్యి, పశ్చాత్తాపడి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనులారా చూచి చెవులారా విని మారు మనసు పొందాలి. మారు మనసు, స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయము, వాళ్ళు మారు మనసు పొందారు. ఇంతకుముందు వాళ్ళు మారు మనసు పొందలేదు, మనసు కఠినమైపోయింది. నమ్మని వాళ్ళ మనసేమో మారు మనసు లేని మనసుగా ఉండిపోయింది. వీళ్ళ మనసు మారు మనసు పొందినటువంటి అనుభవం, రిపెంటెన్స్ ఎక్స్పీరియన్స్. మారు మనసు అంటున్నప్పుడల్లా ఇంగ్లీష్లో అనదర్ మైండ్ అని కాదు రాయబడింది, రిపెంటెన్స్ అనగా పశ్చాత్తాపం. నా పాపముల గురించి పశ్చాత్తాపం అనగా దైవ చిత్తానుసారమైన దుఃఖం. దైవ చిత్తానుసారమైన దుఃఖమును గురించే రాయబడింది. మూడో విషయం, వారికి ఏం జరిగింది? 27వ వచనంలో రాయబడింది, నా వలన వారు స్వస్థత పొందునట్లు. స్తోత్రం, స్తోత్రం. స్వస్థత పొందకుండునట్లు వారి హృదయం కొవ్వింది. ఆ హృదయం కొవ్వకపోతే స్వస్థత వచ్చిండేది. స్వస్థత ఉంది, కానీ స్వస్థత కొంతమంది పొందలేదు. విన్నవారు అందరూ స్వస్థత పొందలేదు, విన్నటువంటి కొందరే స్వస్థత పొందారు. స్వస్థత అనగా రక్షణ అని మనం కింద వచనంలో చూసుకున్నాం. దాని గురించి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. నమ్మిన వారికి ఏం జరిగింది? ఒకటి, వాళ్ళు నిలిచారు, వారు మారుమనసు పొందారు, వారు రక్షణ స్వస్థత పొందుకున్నారు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. 28వ అధ్యాయము 27వ వచనము చివరి భాగంలో రాయబడింది, వారు చెవులతో మందముగా విని కన్నులు మూసుకొని ఉన్నారు. కన్నులు మూసుకొని ఉన్నారు. వారి చెవులు కన్నులు తెరవబడ్డాయి. యెషయా చెప్పాడు కొంతమందిని గురించి. కానీ ఇక్కడికి వచ్చినటువంటి పౌలు గారి ఇంటికి వచ్చినటువంటి రెండు గ్రూపుల ప్రజలు, ఒక గ్రూపు ప్రజలు, రెండు గ్రూప్ అయిన ప్రజల్లో అయితే నమ్మిన వారు నమ్మని వారుగా ఉన్న వారిలో వారి కన్నులు తెరవబడలేదు, వారి చెవులు తెరవబడలేదు. కానీ నమ్మిన వాళ్ళ యొక్క చెవులు తెరవబడ్డాయి. దేవుడు మన చెవులని మన కన్నులు తెరుస్తాడు. మనకు ఒక అట్టి గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు, మన మనసును తెరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మిన వారికి కలిగిన ఆశీర్వాదాలను అర్థం చేసుకొని మనం నమ్ముతూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ ప్రత్యేకమైన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.